హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2కి ఇంకా కరెక్ట్గా 100 రోజులు మాత్రం ఉంది. మరి ఈ ప్రిపరేషన్ టైం ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. నువ్వు ఎక్కడుండి చదువుతున్నావు అనేటటువంటిది కాదు, నీపైన నువ్వు నమ్మకం ఉంచి నువ్వు ఎంత ప్రయత్నంతో చేస్తున్నావు అనేటువంటి దానిపైన మాత్రమే నీ ఉద్యోగం బేస్ అయి ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళు కొంతమంది, ఇంట్లోనే ఉండి చదువుకునేటటువంటి వాళ్ళు కొంతమంది, సాధారణంగా మనకు తెలిసిందే. మరి ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్లకు ఈ రోజే బ్యాచ్ స్టార్ట్ అయింది. మరి అందులో రోజు DAILY TEST పెడుతూ నోట్స్ ఇస్తూ మిమ్మల్ని 6 సార్లు చదివించేటటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. ఏ జిల్లా నుంచి వచ్చినా సరే ప్రతిరోజు మార్కులు ర్యాంకులు చెబుతూ మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ప్రతిరోజు నీ మార్కులు తగ్గితే ఎందుకు తగ్గింది, నీ ర్యాంక్ తగ్గితే ఎందుకు తగ్గింది, నీ ర్యాంకులో అటు ఇటు రావడానికి కారణాలు ఏంటి, పెరగడానికి తగ్గడానికి కారణాలు ఏంటి అనే విశేషం కూడా నేను చేస్తాను. మరి ఈరోజు ఈ వీడియోలో మనం ప్రధానంగా చేయాల్సింది ఏమంటే, గ్రూప్ 2 మెయిన్స్కి ఒక 90 డేస్ ప్లాన్ మీరు ఇంట్లో ఉండి ఏం చేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంట్లో ఉన్నారు, ఇంట్లో ఉండి దీన్ని సక్సెస్ అవ్వడానికి మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు నేను నా ముందు మిమ్మల్ని కూర్చోబెట్టుకుంటాను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం మీరు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తాను. ఒక్కొక్క సబ్జెక్ట్కి 20 రోజులు ఇచ్చాం, 4 సబ్జెక్టులు 80 రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని వెళ్తున్నాం. అందులో క్లాస్ చెప్పడం, నోట్స్ రాయించడం, చదివించడం, DAILY TEST రాయించడం, WEEKLY GRAND TEST చదివించడం, WEEKLY GRAND TEST రాయించడం, ఇక్కడ 6 రోజులు చేయిస్తాం. మరి మీరు ఇంట్లో ఉంటే మీ సమయాన్ని ఎలా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, ఏ రకంగా మీరు సర్దుబాటు చేసుకుంటే మీరు కూడా జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో మీకు నేను చాలా స్పష్టంగా ఒకసారి నేర్పిస్తాను. మిత్రులారా, ఈ రోజు నుంచి మనకు 90 డేస్ ఉంది. ఈ 90 రోజులు ఎవరైతే ఉపయోగించుకుంటారో, నువ్వు ఎన్ని రోజులుగా చదువుతున్నావు అనే దానికన్నా కరెంట్ అప్డేట్స్తో కూడుకున్నటువంటి అంశాన్ని దగ్గరకు తీసుకొని ఇప్పుడు ఎంత బాగా చదువుతావు అనే దానిపైన మాత్రమే నీ గ్రూప్ డి ఎగ్జిక్యూటివ్ జాబ్ ఆధారపడి ఉంది. మరి ఇంత జాగ్రత్తగా నువ్వు ఉపయోగించుకోగలిగేటటువంటి విషయాలు చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రతి విషయాన్ని కూడా మీ దగ్గరకు తీసుకుని వస్తాను ఇక్కడ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చేస్తాను, ఏపీ హిస్టరీ ఉంది, పాలిటీ ఉంది, ఎకానమీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. ఇవి 300 మార్కులకు ఉంటాయి. ఈ సందర్భంగా నేను మీకు ఇవ్వగలిగేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే క్లాసు ఆఫ్లైన్లో జరుగుతుందో దానికి సంబంధించినటువంటి నోట్స్ను మనం ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రతి సబ్జెక్టుకి 20 రోజులకు నేను ఇక్కడ నేర్పిస్తే, నేను పాఠం చెప్పిస్తే మీకు 4 సబ్జెక్టులు అంటే 80 రోజులు మీకు 80 PDF నోట్సులు నేను ఇస్తాను. ఒకసారి గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీ ఇక్కడ నేను పెట్టుకునేది ఒక 6 పేజీలకి సంబంధించినటువంటి మొదటి నోట్స్, ఎందుకంటే మెల్లగా తీసుకుని వెళ్తాం కదా. పాలిటీకి సంబంధించినటువంటి నోట్స్ మనకు పాలిటీ కృష్ణా సార్ ఈరోజు క్లాస్ చెప్పాడు. మరి ఆయన నోట్స్ని ఒక 6 పేజీలు ఇంట్రడక్షన్ పేజ్తో మీకు సిలబస్ను కూడా పరిచయం చేస్తూ నేను దీన్ని తీసుకుని వస్తున్నాం. మరి ఇందులో మీరు నేను ఏం చేయబోతానంటే ఈ నోట్స్ని అప్లోడ్ చేశా. దీనికోసం మీరు మొదటగా మీకు ఇష్టం వచ్చినటువంటి పుస్తకాలు మీరు తీసుకొని ఉంటారు. ఏ పుస్తకాలు చదివితే బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని నేను ఇంతకుముందే మీకు ఒక వీడియోలో చెప్పాను. దాంతోపాటు అన్ని పుస్తకాల యొక్క కలయిక, అన్ని పుస్తకాల యొక్క సమగ్రమైనటువంటి అంశాలతో కూడుకున్నదే ఇక్కడ ఉండేటటువంటి PDF notes. నేను ఈ నోట్స్ని Tirupati Sripragna studies app డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. Tirupati Sripragna స్టడీస్ యాప్లో అప్లోడ్ చేస్తాను. మీరు ఏం చేస్తారంటే ఈ కోర్సు రేపు స్టార్ట్ అవుతుందమ్మా. 20వ తారీఖున ఈ కోర్సు స్టార్ట్ అవుతుందని ఇంతకు ముందే మనం ప్రకటించాం. 20వ తారీఖుని ఈ కోర్సు స్టార్ట్ అయినప్పుడు మొదటి 50 మందికి మాత్రం మంచి ఆఫర్ ఇస్తాను. మీరు ఇంకా ఏ పుస్తకాలు చదువుకున్నా చదువుకోకపోయినా ఈ నోట్స్ని అయితే 100% మీరు చదవాలి. ఈ నోట్స్కు సంబంధించినటువంటి ప్రశ్నలు కఠిన స్థాయిలో DAILY TEST పెడతాను. వారానికి ఒక్కసారి దీన్ని మళ్ళీ చదివించి మీ చేత గ్రాండ్ టెస్ట్ పెడతాను. అంటే ఇక్కడ నా దగ్గరికి వస్తే 6 సార్లు చదివించేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు 90 రోజులు టార్గెట్ పెట్టుకున్నాను. మళ్ళీ మీరు వెంట వెంటనే సబ్జెక్ట్ని రివిజన్ చేసుకోవడానికి టైం లేదు కాబట్టి అందరిలాగా మనం కూడా ముందు పాఠాలు వినండి, ఆ తర్వాత EXAMS పెడతాననేటువంటి ఆలోచన మనకు లేదు. ముందు మీరు చదువుతూ మీ పరీక్షను, మీ జ్ఞానాన్ని మీరు పెంపొందించుకోవడానికి, మీ స్మృతిని పెంపొందించుకోవడానికి పరీక్షలు రాయాల్సిందే. పరీక్షలు రాయకపోతే మీరు నా దగ్గర ఉన్నారంటే ఒక 80 రోజులకి మీరు ఇన్ని పరీక్షలు రాస్తారు. 80 రోజుల తర్వాత మీరు తిరిగి చూసుకుంటే ఏమాత్రం కాంప్రమైజ్ లేకుండా ఇన్ని పరీక్షలు ఉంటాయి. మరి ఇంక మనకు ఎక్కడ జాబ్ మిస్ అవ్వడానికి అవకాశం ఉందో ఒకసారి గమనించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 80 రోజులు అనుకోండి, 80 రోజులు మనం డైలీ టెస్ట్లు పెడతాం, ఒక 10 నుంచి 12 WEEKLY GRAND TESTలు పెడదాం. ప్రతి అంశాన్ని కవర్ చేసేటట్టుగా మీకు ప్రాక్టీస్ చేసుకుంటూ వచ్చేస్తాం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎక్కడ కూడా లేకుండా. మరి అదే పరిస్థితిని మీకు ఆన్లైన్లోకి తీసుకున్న చోట ఏం చేస్తున్నానంటే, ఇప్పుడు ఈ 3 రోజులు నేను వరుసగా అంటే 20వ తేదీ మనం నోట్స్ పెడితే 21వ తేదీ ఫస్ట్ DAILY TEST నేను పెడతాను. 21, 22 ఈ 3 రోజులు పాలిటీ ఉంటుంది. 23, 24, 25 ఏపీ హిస్టరీ ఉంటుంది. వీటి కలిపి మళ్ళీ ఒక గ్రాండ్ టెస్ట్ నేను అక్కడ పెడతాను. అంటే మీ చేత మీకే తెలియకుండా నేను 4 సార్లు చదివించేటటువంటి యాక్షన్ ఇక్కడ తీసుకుంటాను. ఎందుకంటే ఈ ఫార్ములా మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. చదవడం, దాన్ని చదివిన దాన్ని గుర్తు చేసుకోవడం కోసం పరీక్షలు రాయడం, చదవడం, పరీక్షలు రాయడం, తప్పులు సరిదిద్దుకోవడం, మళ్ళీ చదవడం, పరీక్షలు రాయడం, తప్పును సరిదిద్దుకోవడం. ఎందుకంటే 2.5 గంటల్లో నువ్వు మెయిన్స్ ఎగ్జామ్ రాసేటప్పుడు డిస్క్రిప్టివ్లో నెగిటివ్ మార్కులు ఉంది. అసలు ఏ బిట్ అటెంప్ట్ చేయాలి, ఏది చేయకూడదు అనేది చాలా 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 కీలకం. ఇది కాకుండా మనం DAILY TEST plan నడుస్తుంది, అది కేవలం మీకు 600 రూపాయలకే ఇస్తున్నా, అది దీంతో సంబంధం లేదు.
దీంతో సంబంధం లేకుండా నేను నడుస్తుంది. మరి ఈ రకమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని మనం బలంగా తీసుకుని వచ్చేటప్పుడు మీ ఇంట్లో ఉండేటటువంటి మీరు ఈ నోట్స్లు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని దాన్ని చదివి ఆ తర్వాత ఎలాబరేటెడ్గా పెట్టుకొని ఈ డైలీ టెస్టులు రాస్తే 100కు 100% మీరు ఎందుకు సక్సెస్ కారు అంటే మీ పైన మీరు నమ్మకం ఉంచుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ సందర్భంలో మీరు వాటిని వీటిని పక్కన పెట్టి ఈ కాన్సన్ట్రేట్ చేయగలిగితే రేపు మళ్ళీ ఈ నోట్స్లోకి వస్తాను. మొదటి నోట్స్ నేను పాలిటీ నోట్స్లో ఉండేటటువంటి అంశాన్ని గురించి వివరిస్తున్నాను. రేపు మీకు ఆ నోట్స్ యొక్క పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. Good luck.